ఇది అక్కడ కనిపిస్తున్నదే మా ఊరు. చూడండి, చుట్టూ కొండలు ఉన్నాయి. మా ఊర్లోకి ఏ network segnels రావు. ఒక్క హాస్పిటల్ కానీ లేదు మా ఊర్లో. మేము హాస్పిటల్కి పోవాలన్నా ఒక 10 కిలోమీటర్లు పోతే బయట టౌన్కి వస్తుంది. ఇది మా ఊరి చెరువు. చూడండి, మా ఊరు అయితే ఎట్లుంది. ఇంట్లో కన చుట్టూ మొత్తం కొండలు ఉన్నాయి. సిగ్నల్స్ అయితే ఒక్క పాయింట్ కానీ రాదు ఫోన్లో చేసే గన. మా ఊరు నుంచి సిటీకి పోవాలంటే hospitals కానీ ఇంకేమైనా సరుకులు ఏమైనా తెచ్చుకోవాలన్నా 10 కిలోమీటర్లు పోవాలా. ఆ రోడ్డు కానీ ఎట్లుందో చూపిస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. చూడండి, టౌన్కి పోవాలంటే మా ఊరు నుంచి రోడ్డు ఇట్లుంది. చుట్టూ చూడండి, మొత్తం కొండల మధ్యలో ఉంది రోడ్డు కన. చుట్టూ మొత్తం కొండలే. చూడండి, రోడ్డు కన్నా చాలా టర్నింగ్లు ఉంటాయి మా రూట్లో. ఫోన్లో చూస్తా అంటే రికార్డ్ చేసేటప్పుడు కొండలు కన్నా కొద్దిగా చిన్నగా కనిపిస్తున్నాయి. రియల్గా చూస్తే చాలా పెద్దగా ఉంటాయి కొండలు చుట్టూ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మధ్యలో ఒక ఆంజనేయ స్వామిది గుడి అయితే ఉంది. ముందర చెరువు ఉంది గుడి ముందర. చూడండి, ఇది గుడి. మొత్తం రోడ్డు అంతా కొండలోనే ఉంది. చూడండి, చుట్టూ బాధ అడవిలో ఉంది రోడ్డు. బాధ గుమ్మలు ఉన్నాయి చూడండి.
టర్నింగ్లు కానీ చాలా టర్నింగ్లు ఉన్నాయి మా రూట్లో, నెమ్మదిగా పోవాలా. చూడండి మళ్ళీ టర్నింగ్ వస్తుంది. ఈ గుంతలు వచ్చేసి ఆ ఏమైనా ఆవులు గొర్రెలు అట్లా నీళ్ళు తాగడానికి యూజ్ అవుతుంది అది. మనమైతే టౌన్ దగ్గరకు అయితే వచ్చేసినాము. మేము ఏం తెచ్చుకోవాలన్నా ఇక్కడ వచ్చి తెచ్చుకోవాలి. ఇంటి సరుకులు కూరగాయలు కానీ మొత్తం ఇక్కడ వచ్చే తెచ్చుకుంటాం సిటీలోకి. మా ఊర్లో పెట్రోల్ బంక్ అని లేదు, పెట్రోల్ పట్టించుకోవాలన్నా ఇక్కడ రావాలి మేము. 10 కిలోమీటర్లు రావాలి. ఇదే పెట్రోల్ బంక్. మనమైతే ఇప్పుడు సిటీలోకి వచ్చేసినాం. అది సినిమా థియేటర్. ఇదే సిటీ.